నమస్కారం, తొలికిరణానికి స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. తెలకపల్లి మండల కేంద్రంలో శనివారం మండల తహసీల్దార్ జాకీర్ అలీ, ఎంపీడీఓ శ్రీనివాసులు కొత్త ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని ప్రారంభించారు. తహసీల్దార్ జాకీర్ అలీ మాట్లాడుతూ పత్రికా విలేకరులు ప్రజల ప్రభుత్వానికి మధ్య వారధిగా నిష్పక్షపాతంగా, నిర్భయంగా, నిస్వార్థంగా సమాజ శ్రేయస్సు కోసం పనిచేయాలన్నారు. ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు తెలియజేస్తూ వారి అభివృద్ధికి పాటుపడాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ వైస్ చైర్మన్ మామిళ్ళ యాదయ్య, మాజీ ఉప సర్పంచ్ రెడ్డిపాకుల కృష్ణయ్య, ప్రెస్ క్లబ్ మిత్రులు భీమపాక మల్లేషు, కొమ్ము అనిలు, రఘుసాగర్, కొమ్ము ఎల్లస్వామి, ఆమంచ సాల్వాచారి, మీసాల కృష్ణయ్య, మూలం సాంబశివుడు, గుడి శ్రీనివాసులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ అయిన ఒక పెద్ద మనిషిని నేను అప్రోచ్ అయ్యాను. అయితే ఒక్కటి ఏం చెప్పాడంటే, ఫస్ట్ నీవు టీమును చూసుకో అన్నాడు. నేను టీమును చూసుకున్నామంటే తమ్ముడు అని, తమ్ముడు ఇట్లా టీం ఏర్పాటు చేద్దామంటే అన్న తప్పకుండా సపోర్టింగ్ అన్నాడు. రఘు, సల్వాచారి, కృష్ణ, సాంబశివుడు, ఎల్లస్వామి, ఇంకా నలుగురు ఐదుగురు మిత్రులు ఉన్నారు. నేను ఒక్కటే మాట చెప్పినాను, ఒక టీం ఏర్పాటు చేసి మనం కార్యాలయం ఓపెన్ చేద్దాము, నేను ఉంటాను అని చెప్పాను. కానీ అన్న నీ వెనుక మేము ఉంటాము అన్నారు.
ఈరోజు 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 న్యూ ప్రెస్ క్లబ్ తెలకపల్లి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి విచ్చేసిన గౌరవ మండల తహసీల్దార్ గారికి, పిఎస్సి చైర్మన్ యాదయ్య గారికి, మాజీ సర్పంచ్ కృష్ణ గారికి మరియు న్యూ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, ప్రచార కార్యదర్శి, ఉపాధ్యక్షులు, ప్రచార కార్యదర్శి, మిగతా మిత్రులు, ప్రధాన కోశాధికారి, మిగతా కమిటీ సభ్యులు, సలహాదారులు అందరికీ నా యొక్క ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ ప్రజాప్రతినిధుల ప్రజా ప్రజాప్రతినిధులు మరియు అందరికీ ప్రజలు నా యొక్క ధన్యవాదాలు.